ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైనటువంటి కారణం, మన రాష్ట్రంలో, మన జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో కూడా రైతులు ఏవైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందుల్ని ప్రజలకు తెలియజేసి రైతాంగానికి న్యాయం జరిగే విధంగా కృషి చేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ తలపెట్టినటువంటి కార్యక్రమం రైతుకు అండగా నిలబడే కార్యక్రమం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మన దేశమే వ్యవసాయ ఆధారిత దేశం. చూడండి, మన దేశం తాలూకా జీడిపిలో 16% జీడిపి వ్యవసాయం ద్వారా మాత్రమే మన దేశం ఆర్జిస్తుంది. ఇంకా 46% పీపుల్కి ఎంప్లాయ్మెంట్, అంటే మొత్తం ఎంప్లాయ్మెంట్లో 46% ఎంప్లాయ్మెంట్ని వ్యవసాయ ఆధారిత పరిశ్రమల ద్వారా, వ్యవసాయం ద్వారా మాత్రమే సాధించగలుగుతుంది ఇండియా ఈ రోజుకి కూడా. మిగతా పారిశ్రామిక రంగం అవనివ్వండి, సేవా రంగం అవనివ్వండి, వాటి ద్వారా ఎంత ఉపాధి ఉన్నా కానీ అన్నిటికన్నా అధికంగా 46% ఉపాధి అనేది భారతదేశంలో వ్యవసాయ రంగం ద్వారా మాత్రమే పొందుతుంది. ఇంకా మన రాష్ట్రంలో చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏంటంటే ప్యూర్గా అగ్రికల్చర్ బేస్డ్ ఎకానమీ. మన ఎకానమీనే వ్యవసాయ ఆధారంగా ఉంటుంది. మన జీడిపిలో అంటే మన స్టేట్కు ఉండే జిఎస్డిపిలో 29%, 29%, కంట్రీ 16% ఉంటే మన స్టేట్ ఏంటంటే 29% అనేది వ్యవసాయ రంగం ద్వారా మాత్రమే వస్తుంది. దాదాపు 49% ఎంప్లాయ్మెంట్ అనేది ఈ వ్యవసాయ రంగం ద్వారా వస్తుంది. ఇది నిజం, ఇది స్టాటిస్టిక్స్. ఇది మనం ఎక్కడ కేంద్ర వ్యవసాయ శాఖ నుండి తీసుకున్న స్టాటిస్టిక్స్ అయినా, రాష్ట్ర వ్యవసాయ శాఖ నుండి తీసుకున్న స్టాటిస్టిక్స్ అయినా ఇవి తెలుస్తుందన్నమాట. ఏది మన సేవా రంగం ద్వారా ఎక్కువ జిఎస్డిపి వచ్చిన, దాదాపు 39% జిఎస్డిపి సేవా రంగం ద్వారా వచ్చిన. సేవా రంగం అంటే అనేకం ఉన్నాయి. కమ్యూనికేషన్, ఇప్పుడు మన ఫోన్లు అవని, హోటళ్ళు అవని, ప్రభుత్వ శాఖల్లో పనిచేసిన ఉద్యోగులు అవని, లేకపోతే రెస్టారెంట్లు అవని, ఆర్టీసీ అవని, ఇంకా ఎన్ని ఎన్ని వెయ్యి రకాల కలిపి మొత్తం అంతా కలిపి సేవారంగం అవుతుంది. ఈ సేవారంగం ద్వారా జిఎస్డిపి 39% ఉన్నా కానీ దాని ద్వారా వచ్చే ఎంప్లాయ్మెంట్ అనేది 30-35% లోపే ఉందన్నమాట. కేవలం వ్యవసాయం ద్వారా మన రాష్ట్రంలో 48-49% ఉపాధి కలుగుతుంది. అంటే అర్థం చేసుకోండి వ్యవసాయ రంగం ఎంత ముఖ్యమైనదో. మన జిల్లాలో చూసుకుంటే అందరూ చిన్న సన్నకారు రైతులు, ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు లోపు ఉండే వాళ్ళే 90% రైతాంగం. దురదృష్టం, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ జిల్లాకి వంశధార, నాగావళి రెండు మంచి నదులున్నా, వాటర్ ఉన్నా పాలకుల తాలూకు నిర్లక్ష్యం, లేకపోతే చంద్రబాబు నాయుడు లాంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి 16-17 సంవత్సరాలుగా మనకు ఉండడం, ఒక్క ప్రాజెక్టును కూడా పూర్తి చేసుకోలేకపోతున్నాం. చూడండి, 50 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన వంశధార ప్రాజెక్టు ఈ రోజుకి 50 కోట్లు పెడితే ఆ ప్రాజెక్ట్ పూర్తయిపోతుంది. దాన్ని పూర్తి చేయట్లేదు. ఈ మాత్రమైనా ప్రాజెక్ట్ పూర్తయిందంటే ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారైనా, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి జలయజ్ఞం కార్యక్రమాలు కానీ, లేకపోతే రైతుల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి వల్లే ఈ రోజైనా వంశధార ప్రాజెక్ట్ ఆ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు ఇంకొక 50 కోట్లు పెడితే చాలు ఆ ప్రాజెక్ట్ పూర్తవుతుంది. అది కూడా చేయట్లేదు చంద్రబాబు నాయుడు. 17 సంవత్సరాలు 16 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మన జిల్లా తాలూకు దురదృష్టం అది, ఒక ప్రాజెక్ట్ కూడా లేదు. వ్యవసాయం ఎక్కువ వ్యవసాయం కోసం ఆధారపడిన, ఎంప్లాయ్మెంట్ ఎక్కువ మన జిల్లాలో వ్యవసాయం ద్వారా వచ్చిన, అందరూ చిన్న సన్నకారు రైతులైనా కనీసం ఒక ప్రాజెక్ట్ కూడా నిర్మించిన పరిస్థితి ఈరోజు మన జిల్లాకు ఉంది. వర్షాకాలం వచ్చిందని అంటే ఎప్పుడు వర్షాలు పడతాయా చూద్దాం, నాట్లు వేద్దాం అని చూసే పరిస్థితి మన జిల్లాలో ఉంది. సంవత్సరం అంతా ఎదురు చూసి సంవత్సరానికి ఒక్క పంటే, రెండో పంట కూడా మన దగ్గర లేదు, ఒకే పంట పండిస్తున్నాం. ఆ పంట కోసం వర్షాన్ని ఎదురు చూసి నాట్లు వేసుకొని వరి చేలు పెంచుకొని ఇంకో పంట కూడా లేదు, వరి చేనే ఉంది. ఎక్కువ క్రాప్ అనేది వరే. ఆ వరి నాట్లు వేసి ఎదురు చూస్తుంటే ఆ ఫలసాయం ద్వారా వచ్చినటువంటి ఫలసాయం ద్వారా, అంటే ఈ పంట ద్వారా వచ్చే ఫలసాయం ద్వారా పిల్లలు చదివించుకోవడమో, పిల్లలు పెళ్లి చేసుకోవడమో, లేకపోతే తన కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుందాం అనే పరిస్థితి అనేది ఈ జిల్లాలో రైతాంగంకి ఉండేది. అటువంటి పంటలు వేసి ఎదురు చూస్తున్న టైంలో ఒక కట్ట యూరియా కూడా ఇవ్వలేకపోతుంటే ప్రభుత్వం ఇంకేం ప్రభుత్వం అండి అది? ప్రభుత్వానికి ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉన్నట్ట? రైతాంగం మీద ఏమైనా చిత్తశుద్ధి ఉందా? చూడండి, ఇది నిజం కాదా? అత్యధిక శాతం ఎంప్లాయ్మెంట్ కల్పించినటువంటి రైతాంగాన్ని ఈ రకంగా నిర్లక్ష్యం చేయడం అనేది మంచిదా? ఇది నిజంగా ప్రభుత్వం తాలూ బాధ్యత కాదా? గత ప్రభుత్వంలో ఏం చేసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు? రైతులకు రైతు భరోసా కల్పించారు. ప్రతి సీజన్ వచ్చేసరికి ఏ స్టేజ్కి తగ్గట్టు ఆ స్టేజ్కి విత్తనాల కోసం కొంత డబ్బులు అందించి, తర్వాత ఎరువుల కోసం కొంత డబ్బులు అందించి, తర్వాత కోసే టైంకి కొంత డబ్బులు అందించి, రైతు భరోసా అందించి రైతులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి రైతు భరోసా కేంద్రాలు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసి, ఇంకా మీరు చూడండి, ఇన్సూరెన్స్ పంట వచ్చేటప్పుడు కూడా, ఫలసాయం వచ్చేటప్పుడు కూడా అందనంత సాయం అనేది పంటలు పోయేటప్పుడు వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. ఇన్సూరెన్స్ అంతా ప్రతి ఒక్క ఎకరాకు కూడా ఉచిత ఇన్సూరెన్స్ కల్పించి అలాగే ధాన్యం కొనుగోలు టైంలో సకాలంలో కొనుగోలు జరిపి రైతుల అకౌంట్లో డబ్బులేసి రైతాంగాన్ని లేకపోతే వ్యవసాయాన్ని ఒక పండగలా చేసినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు వ్యవసాయదారులు అంటేనే ఒక విత్తనాలు సరిగ్గా అందించడం లేదు, ఎరువు అందించడం లేదు. రేపు ఇంకా ధాన్యం కొనుగోలు టైంలో ఇంకెన్ని ఇబ్బందులు పెడతారో చూడాలి. వ్యవసాయం దండగన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇది ఈ రెండింటి మధ్యన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మధ్యన వ్యత్యాసం ప్రజలు ఒకసారి గమనించాలి. ఇంకా యూరియా కట్ట కోసం అని చెప్పేసి వెళ్తుంటే చూడండి టీడీపీ నాయకులు ఏం చేస్తున్నారు. ఎక్కడైనా వ్యాగన్ వచ్చింది, లారీలతో యూరియా దిగుతుందని తెలియగానే వెళ్తున్నా టీడీపీ నాయకులు వెళ్ళి వాళ్ళ ఇళ్లలో పెట్టుకుంటున్నారు, వాళ్ళ గొడవల్లో పెట్టుకుంటున్నారు, పెట్టుకొని బ్లాక్ మార్కెట్కి తరలిస్తున్నారు. యూరియా దొంగల్లా తయారయ్యారు టీడీపీ తాలూకు నాయకులు ఈరోజు. ఆలోచించండి, ఇది నిజమా కాదు? ఒక్క కట్ట యూరియా దొరక్క పోలీసులతో దెబ్బలు తిని నానా అగచాట్లు పడి రైతు భరోసా కేంద్రాల దగ్గర, సచివాలయాల దగ్గర అలాగే వెళ్ళి వెయిట్ చేసి యూరియా దొరక్క ఈరోజు ఫలసాయం ఎలా వస్తుందండి? యూరియా వేయకపోతే, ఎరువులు వేయకపోతే దిగుబడి వస్తుందా? దిగుబడి రాకపోతే ఏమవుతుంది రైతు కుటుంబం రేపు పొద్దున్న? యూరియా దగ్గర రాజకీయం ఏంటండి? టీడీపీ కార్యకర్తలు మేము ఇస్తామని చెప్తున్నారు, ఇదేనా? టీడీపీ కార్యకర్తలు అంటే తీసుకెళ్ళి వాళ్ళ నాయకులు వెళ్ళి వాళ్ళ గొడవల్లో పెట్టుకొని మా పార్టీకి ఎవడైతే ఓటేస్తాడో వాడికి రండి యూరియా కట్టేస్తామని అంటే టీడీపీ యూరియా దగ్గరేమో లేకపోతే ఎరువుల దగ్గర రాజకీయమా? రైతు ఓటేయలేదని చెప్పేసి ఇలాంటి వివక్ష పాపం కాదా ఇది? ఒకసారి ఆలోచించాలి ఇదంతా. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎలా ఉండేది, ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఏ రకంగా ఉంది అందు ఆలోచించి రైతుల తాలూకా ఉసురనేది పడితే ఏ ప్రభుత్వం పట్టదు, మంచి మంచి బట్ట బయట కట్టదు. అది రైతుల ఉసురు అనేది మంచిది కాదు. ఈరోజు మేము ప్రతిపక్షంగా అడుగుతుంటే మా బాధ్యత అది. రైతులు పడుతున్న కష్టాలు, రైతు ప్రతి ఒక్కడు వచ్చి రోడ్డు మీదకి రాడు. ఆయన ఎవరో ఇంట్లో అలాగ ఉండి బాగులేకపోయినా లేకపోతే ఇలాంటి ఎరువులు దొరకకపోయినా ఏడ్చుకుంటూ కూర్చుంటాడు, కానీ రోడ్డు మీదకి వచ్చి నాకేం ఇవ్వట్లేదని అడగడు. ప్రతిపక్షంగా అది మా బాధ్యత. మేము ప్రతిపక్షంగా వచ్చి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి నన్ను ఎరువుల కోసం అడుగుతామనంటే ఏం చేశారు మమ్మల్ని? పోలీసులు రోడ్ల మీద వచ్చి మమ్మల్ని ఆపుతారా? అరెస్టులు చేస్తారా? అక్రమ కేసులు పెడతారా? రైతుల కోసం అడిగితే ఇదా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పని? ప్రజలందరూ ఇది గమనించాలి. రైతుల కోసం, వాళ్ళకు కావలసినటువంటి హక్కుల కోసం, యూరియా కోసం, లేకపోతే పెట్టుబడి సాయం కోసం, పెట్టుబడి సాయం ఇస్తామన్నాడు చంద్రబాబు నాయుడు. సంవత్సరానికి 20,000 ఇస్తా అన్నాడు సీజన్కి. 2 సీజన్లు అయింది, 40,000 రూపాయలు ఇవ్వాలి. ఈరోజు 40,000 రూపాయలు బదులు 5,000 రూపాయలు ఇచ్చాడు. ఇదేనా రైతుల పట్ల మీకున్నటువంటి చిత్తశుద్ధి?
మేము రైతుల పక్షాన వైసీపీ నిలబడుతుంది, రైతుల పక్షాన పోరాడుతుంది. రైతులకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ తీర్చే విధంగా ప్రభుత్వం మెడలు వంచుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా రైతులకి ఇప్పుడు తక్షణ అవసరాలు ఏంటి? ఎరువులు, యూరియా, డిఏపి, పొటాష్ ఏ మోతాదులో అవసరం అవుతుందో ఆ మోతాదులో రైతులకు అందరికీ అందించాలని చెప్పేసి, అలాగే ఎవరైతే ఈ టీడీపీ నాయకులు ఈ దౌర్జన్యకాండ చేసి వాళ్ళ ఇళ్ల దగ్గర వెళ్ళి స్టాక్ చేసుకొని ఎరువులు, చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు మేము అవసరానికి మించి ఎరువులు ఉన్నాయని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. నిజం అది ప్రజలకు తెలీదా? నిన్న వ్యవసాయ అధికారులతో రివ్యూ పెట్టి సాక్షాత్తు వ్యవసాయ శాఖ అధికారులు, వ్యవసాయ శాఖ మంత్రి ఈ జిల్లాకు సంబంధించినటువంటి అచ్చెన్నాయుడు గారే ఉంటుండగా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు డిమాండ్కి మించి ఈరోజు మేము సప్లై చేస్తున్నాం, ఎరువులు ఉన్నాయని చెప్తున్నారు. అది నిజమా? ఇక్కడ కూర్చున్న మీడియా మిత్రులు ఎవరికి తెలియదా యూరియా కట్ట కోసం ఒక రైతు ఎంత ఇబ్బంది పడుతున్నాడో? ఇలాంటి అబద్ధాలా చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి ఎలాగో పట్టదు, వాళ్ళు టీడీపీ నాయకులు ఇళ్ళకి వెళ్తే చాలు, వాళ్ళు అమ్ముకుంటే చాలు. ఒక యూరియా కట్టని 800 రూపాయలకి 1000 రూపాయలకి అమ్ముకుంటున్నారు ఈరోజు టీడీపీ నాయకులు గ్రామాల్లో. అధికారులు దీని మీద తక్షణమే స్పందించాలి. ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించి రైతుల తాలూకు సమస్యలన్నీ తీర్చాలి. దానికోసం వైసీపీ పోరాడుతుంది. వైసీపీ పార్టీ ఎప్పుడూ రైతుల పక్షాన ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాం ఈ సందర్భంగా మీడియా ముఖంగా. నమస్కారం.